మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు మనం ashwagandha చెట్టు యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. చాలామంది ఈ చెట్లు ఎలా ఉంటాయి, వీటి వేర్లు ఎలా తీయాలి, చెట్టును చూపించండి అని అడిగారు. ఈరోజు మనం ashwagandha చెట్టు యొక్క పూర్తి సమాచారం తెలుసుకుందాం. మన తల్లి భారతి ఈ నేలపైన సృష్టించిన అనంత శక్తుల సమ్మేళనమైన అపురూప ఔషధి ashwagandha. దీనిని తెలుగులో పెన్నేరు చెట్టు అని కూడా పిలుస్తారు. ఆయుర్వేద వైద్యంలో ashwagandha ఓ ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. ashwagandha అన్నది ఓ సంస్కృత పదం. ఈ చెట్టుకు ashwagandha అనే పేరు ఎందుకు వచ్చిందంటే అశ్వశాలల్లో వెలువడే వాసన వలె ఈ ashwagandha వాసన కూడా ఉండబట్టి దీనికి ఆ పేరు వచ్చింది. ఈ ashwagandha కు పెన్నేరు చెట్టు లేదా పెన్నేరు గడ్డ అని కూడా పేర్లున్నాయి. పేరులేని వ్యాధికి పెన్నేరుగడ్డ అనే ఒక నానుడు కూడా ఏర్పడిందంటే ashwagandha కు శక్తి అమోఘమని తెలుస్తుంది. అంటే ఏ రోగమో గుర్తించలేని స్థితిలో ఈ పెన్నేరుగడ్డను ఇవ్వటం ద్వారా ఆ వ్యాధిని నిర్మూలించవచ్చని ఆయుర్వేద మహర్షులు నిర్ధారించారు. అందుకే ashwagandha మహత్తరమైన ఔషధి. పూర్వకాలంలో ప్రతి గ్రామంలోనూ చెరువుగట్లపైన పంట పొలాల్లోనూ పెంచుకొని ఆ ఊరి ప్రజలంతా వాడుకునే అద్భుతమైన సాంప్రదాయం ఉండేది. ఆధునిక విష నాగరికత విజృంభించిన తరువాత ఈ పరిసరాల విజ్ఞానాన్ని కోల్పోయిన భారతీయులు ఈ మొక్కలకు దూరమయ్యారు. ఈనాడు యావత్ ప్రపంచం శ్లాఘిస్తున్న ఈ ashwagandha గురించి గ్రామ గ్రామాన మనం చాటి చెబుదాం. ఈ మొక్కలను అందరూ పెంచుకునే అలవాటు చేద్దాం. అందరినీ ఆరోగ్యం మార్గం వైపు నడిపిద్దాం. ashwagandha మొక్క భారతదేశంలోని అన్ని ప్రాంతాల్లోనూ లభిస్తుంది. ఈ మొక్క సుమారు 1.5 మీటర్ ఎత్తు పెరుగుతుంది. దీని పువ్వులు పసుపు కలిసిన ఆకుపచ్చని రంగులో ఉంటాయి. దీని పండ్లు ఎరుపు వర్ణంలో ఉంటాయి. దీని వేరు తెలుపు బూడిద మిశ్రమ రంగులో ఉంటుంది. ఈ మొక్కలోని వేరు భాగం మాత్రం ఆయుర్వేద వైద్యానికి ఉపయోగిస్తారు. ashwagandha శరీరానికి బలాన్ని ఇస్తుంది కాబట్టి బల్యం అనే మరో పేరు ఉంది. ఇది వాజీకరం కనుక దీనికి వాజీ అని, వాజీగంధ అని, వాజీకారి అని కూడా అంటారు. ఈ వేరులో కటు, తిక్త, కషాయ మొదలైన మూడు రసాలు, స్నిగ్ధ, లఘుగుణాలు, ఉష్ణవీర్యం, కటు విపాకం ఉంటుంది.
ashwagandha తో ashwagandha చూర్ణం, ashwagandha లేహ్యం, అశ్వగంధారిష్టాలు అని 3 విధాలుగా తయారు చేస్తారు. ashwagandha ను రసాయన అని అంటారు. ashwagandha ను ఎవరైనా వాడవచ్చు. ఇది మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచి నరాలకు కండరాలకు బలాన్నిస్తుంది, వాత కఫలోపాన్ని సమస్థితికి తీసుకువస్తుంది. శరీరంలో రకరకాల కణాల అభివృద్ధికి సహాయపడుతుంది ashwagandha. ashwagandha లో ఉన్న వ్యాధి నిరోధక శక్తి కారణంగాను, నూతన కణజాల నిర్మాణ శక్తి కారణంగాను ప్రపంచవ్యాప్తంగా శాస్త్రజ్ఞులు దీనివైపు ఆకర్షితులయ్యారు. దాంతో దీని మీద అనేక పరిశోధనలు కూడా జరిగాయి, ఇంకా జరుగుతున్నాయి. ashwagandha అంటే పెన్నేరుగడ్డను ఎండబెట్టి బాగా చూర్ణం చేసి వస్త్రఘాళితం అంటే బాగా చూర్ణం చేసి దానిని వస్త్రంపై నుండి ఒత్తితే మెత్తని చూర్ణం చేసి ఉంచుకోండి. 12 ఏళ్లలోపు పిల్లలకైతే 3 గ్రాములు, పెద్దలకైతే 6 గ్రాముల వరకు ప్రతిరోజు వాడవచ్చు. ఇక ఈ ashwagandha వల్ల ఉపయోగాలు తెలుసుకుందాం. ముందుగా ఉబ్బసానికి ఈ ashwagandha ను ఎలా వాడతారో తెలుసుకుందాం. ashwagandha ను బూడిద చేసి నెయ్యి తేనెతో ఉదయాన్నే పరగడుపున సేవిస్తే ఆస్తమా మొదలైన ఉబ్బస వ్యాధులు తగ్గుముఖం పడతాయి. రాత్రులందు నిద్రపట్టని వారు ashwagandha చూర్ణాన్ని నెయ్యి, చక్కెర, పాలతో కలిపి రాత్రి పనుకునే ముందు స్వీకరిస్తే మంచి నిద్ర పడుతుంది. ఇక శరీరంలో ఏర్పడే చిన్న చిన్న గాయాలకు ashwagandha చూర్ణాన్ని పాలతో కలిపి ముద్దగా చేసి గాయమైన చోట పూస్తే గాయాలు త్వరగా మానిపోతాయి. ఇక గుండె జబ్బులకు బ్లడ్ ప్రెషర్ను కంట్రోల్ చేసి హార్ట్ బీట్ను క్రమబద్ధీకరణ చేసే గుణం ఉంది కనుక ashwagandha చూర్ణాన్ని పాలతో కలిపి సేవిస్తే గుండెకు బలాన్ని కలిగిస్తుంది. కనుక గుండె జబ్బు ఉన్నవాళ్ళు వాడటం మంచిది. నపుంసకత్వానికి ashwagandha చూర్ణాన్ని పాలతో కలిపి సేవించటం ద్వారా కండపుష్టి కలిగించి నపుంసకత్వాన్ని పోగొట్టి వీర్యవృద్ధిని పెంపొందించి అశ్వానికి ఉన్న శక్తి వంటి శక్తిని కలిగించి సంభోగ శక్తిని పెంచుతుంది. ఇక చర్మ సౌందర్యానికి ashwagandha చూర్ణాన్ని పాలతో కలిపి పేస్ట్లా చేసి ముఖానికి పట్టించి కొంత వ్యవధి అనంతరం నీటితో కడిగితే ముఖ వర్చస్సు పెరుగుతుంది. అలాగే ashwagandha చూర్ణాన్ని బాదం నూనె, రోజ్ వాటర్తో కలిపి ముఖానికి పట్టిస్తే ముఖం కలకలలాడుతుంది. స్నానానికి వాడే సున్నిపిండి, హెర్బల్ బాత్ పౌడర్లో ashwagandha చూర్ణాన్ని కలిపి శరీరానికి వాడితే శరీరంలో ముడతలు పోయి శరీరం నిగనిగలాడుతుంది. ఇక బలానికి పెద్దలకైతే పాలల్లో ప్రతిరోజు తీసుకోవాలి. పిల్లలకైతే ఆవు నెయ్యి, ashwagandha చూర్ణం పాలల్లో కలిపి తీసుకోవాలి. ఇక నిత్య యవ్వనంగా ఉండటానికి ఆవు నెయ్యి, తేనె, ashwagandha చూర్ణం పాలల్లో కలిపి తీసుకోవాలి. ఇక మానసిక ఒత్తిడి తగ్గటానికి ashwagandha చూర్ణాన్ని పాలల్లో కలిపి 2 పూటలా తీసుకుంటే మంచిది.
ఇక అద్భుత జ్ఞాపక శక్తికి ashwagandha చూర్ణాన్ని శంఖపుష్పి, శతావరితో కలిపి పిల్లలకిస్తే మెదడుకు పోషణ కలిగించి జ్ఞాపక శక్తిని పెంచుతుంది. స్త్రీలకు గర్భస్రావం అయిన తరువాత గర్భసంచిని శుభ్రం చేసేందుకు ashwagandha ఎంతో ఉపయోగపడుతుంది. రక్తంలోని తెల్ల కణాలను పెంచే గుణం ashwagandha కు ఉంది కాబట్టి ఇన్ఫెక్షన్లను, అలర్జీలను మాన్పుతుంది. మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. తద్వారా రక్తంలో ఎక్కువగా ఉన్న చక్కెర, యూరియా, క్రియాటినైన్ మొదలైన పదార్థాలని సమస్థితిలోకి తీసుకురావటానికి ashwagandha సహాయపడుతుందని కొన్ని పరిశోధనలు తేల్చాయి. క్యాన్సర్, జలుబు, దగ్గు, విరోచనాలు, జ్వరం, ఎక్కిళ్ళు, స్త్రీల వ్యాధులు, మొలలు, గజ్జి, తామర, క్షయ, టైఫాయిడ్, సిఫిలిస్, ట్యూమర్లు వచ్చినప్పుడు వాటికి వాడే మందులతో పాటు ashwagandha ను కూడా వాడితే శరీరానికి బలాన్ని, రోగనిరోధక శక్తిని పెంచి రోగాలు త్వరగా తగ్గేందుకు తోడ్పడుతుంది. ప్రతిరోజు వేడివేడి పాలల్లో ఒక చెంచాడు ashwagandha చూర్ణం, చక్కెర లేక పటికి బెల్లం కలిపి కాఫీ, టీలకు బదులుగా తాగుతుండటం ఎంతో ఆరోగ్యకరం. ఇలా తాగటం వల్ల బి కాంప్లెక్స్ విటమిన్స్ మీ శరీరానికి చక్కగా అందుతాయి. ఎంతకాలం వాడినా ashwagandha వల్ల ఎటువంటి విపరీత ఫలితాలు ఉండవని పరిశోధనలు కూడా తేల్చాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఏ రోగం లేని స్త్రీ పురుషులెవరైనా కూడా ప్రతిరోజు పాలల్లో ashwagandha చూర్ణం కలిపి తీసుకుంటే వారిలో రోగనిరోధక శక్తి పెరిగి అకాలంగా వచ్చే ముసలితనం రాకుండా చేసి యవ్వనంగా ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. చక్కెర వ్యాధి ఉన్నవారు చక్కెర లేని పాలు వాడాలి. ashwagandha చెట్టు చూడటానికి వంకాయ చెట్టులా ఉంటుంది. కాయలు బఠానీ గింజలంత సైజులో ఎర్రగా కాస్తాయి. ఆయుర్వేద మూలికలు అమ్మే అంగళ్ళలో ఈ దుంపలు తెచ్చుకోండి. శుభ్రంగా కడిగి ముక్కలు చేసి ఒక పాత్రలో వేసి అవి మునిగే వరకు ఆవు పాలు పోసి చిన్న మంటపైన పాలన్నీ ఎగిరిపోయే వరకు మరిగించి దించి ఆ ముక్కలు ఎండబెట్టాలి. ఇలా చేసిన తరువాత ఆ దుంపలను ఉపయోగించుకుంటే అనేక రెట్ల అధికమైన లాభం చేకూరుతుంది. బలహీనమైన పిల్లలకు ashwagandha ను ఎలా వాడాలి? శుద్ధి చేసిన దుంపలను ఎండించి దంచి పొడి చేసి వాటితో సమంగా పటికి బెల్లం పొడి కలిపి నిల్వ ఉంచుకోవాలి. బలహీనంగా ఉండే బిడ్డలకు, బుద్ధిబలం లోపించిన బిడ్డలకు ఒక చెంచాడు పొడి ఒక కప్పు వేడి పాలల్లో కలిపి సేవిస్తూ ఉంటే శారీరక బలం, బుద్ధిబలం పెరుగుతాయి. అలానే ఉత్తమ సంతానానికి ashwagandha బాగా ఉపయోగపడుతుంది. స్త్రీలు బహిష్టు స్నానం చేసిన 4వ రోజు నుండి పరగడుపున శుద్ధమైన ashwagandha చూర్ణాన్ని 10 గ్రాముల మోతాదుగా అరగ్లాసు వేడిపాలతో తాగుతూ భర్తతో సంసారం చేస్తుంటే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఒళ్ళంతా మంటలు, పోట్లు, తాపం ఉంటే ashwagandha త్రిఫలా చూర్ణం, అతి మధురం, పల్లేరు పొడి, శతావరి పొడి, పసుపు, మాని పసుపు వీటిని సమంగా తీసుకొని ఈ మొత్తం ఎంత తూకం ఉంటే అంత కొండపిండి వేర్ల పొడి కలిపి ఆ మొత్తం ఎంత ఉంటే అంత పటికి బెల్లం పొడి కలిపి నిల్వ ఉంచుకోవాలి. పూటకు 5 గ్రాముల మోతాదుగా 2 పూటలా మంచినీటితో సేవిస్తుంటే ఒళ్ళంతా మంటలు, పోట్లు, తాపం ఉంటే పోతాయి. బిగించిన మూత్రం వెంటనే రావటానికి ఈ విధంగా చేయాలి. ashwagandha, తిప్పతీగ, సొంటి, ఉసిరికాయల బెరడు, ఏనుగు పల్లేరుకాయలు వీటిని సమంగా పొడులు చేసి కలిపి నిల్వ ఉంచుకోవాలి. 2 గ్లాసుల మంచినీటిలో 20 గ్రాముల పొడి వేసి అరగ్లాసు కషాయానికి మరిగించి చల్లార్చి 1 చెంచా తేనె కలిపి వాటిని తాగితే వెంటనే మూత్రబంధం, మూత్రంలో మంట తగ్గిపోయి సాఫీగా మూత్రం బయటకు వస్తుంది. ఉబ్బసం, మూర్ఛ వంటి అసాధ్య రోగాలకు అశ్వగంధాది చూర్ణం బాగా ఉపయోగపడుతుంది. దీనిని ఎలా తయారు చేసుకోవాలంటే ashwagandha పొడి 640 గ్రాములు, దోరగా వేయించిన సొంటి పొడి 320 గ్రాములు, దోరగా వేయించిన పిప్పలి కట్టె పొడి 160 గ్రాములు, దోరగా వేయించిన మిరియాల పొడి 80 గ్రాములు, ఏలక్కాయల పొడి 40 గ్రాములు, నాగకేసరాల పొడి 20 గ్రాములు, లవంగాల పొడి 10 గ్రాములు. వీటన్నిటినీ కలిపి అందులో 1270 గ్రాముల పటిక బెల్లం పొడి కలిపి గాజు పాత్రలో నిల్వ ఉంచుకోవాలి. ఈ అద్భుత చూర్ణాన్ని పూటకు 5 గ్రాముల మోతాదుగా 1 చెంచా తేనె కలిపి 2 పూటల ఆహారానికి గంట ముందు తింటూ ఉంటే ఉబ్బసం, ఆయాసం, ఆకలి లేకపోవటం, అతి పైత్యం, మూర్ఛ ఇవన్నీ తగ్గిపోయి మనసుకు శాంతి, దేహానికి కాంతి, వీర్యానికి బలం కలుగుతాయి. ఆడవారి యొక్క యోని బిగువుకు పెన్నేరు దుంప ఈ విధంగా వాడవచ్చు. ashwagandha గడ్డను మంచినీటితో సానరాయి పైన అరగదీసి ఆ గంధాన్ని స్త్రీలు యోనికి లేపనం చేసుకుంటూ ఉంటే యోని బిగువుగా మారుతుంది. పీరియడ్ సరిగా రాకుండా ఉంటే ashwagandha పొడి 5 గ్రాములు, పటిక బెల్లం పొడి 5 గ్రాములు కలిపి రోజు ఉదయం మంచినీటితో సేవిస్తూ ఉంటే అతిగా స్రవించే ఋతురక్తం ఆగిపోయి తగిన ప్రమాణంలోనే విడుదలవుతుంది. మగవారి లింగబలానికి అశ్వగంధను ఎలా వాడాలి? ashwagandha దుంపల పొడి, నీటిలో పెరిగే నాచును ఎండించి చేసిన పొడి, నల్ల ఉమ్మెత్త గింజల పొడి సమంగా కలిపి నిల్వ ఉంచుకోవాలి. రోజూ రాత్రి తగినంత పొడిని నిమ్మరసంతో నూరి లింగం పైన ముందు భాగం విడిచి వెనుక భాగానికి లేపనం చేసి ఉదయం కడుగుతూ ఉంటే అంగం దృఢంగా మారుతుంది. ఇక వాతరోగాలకు పెన్నేరు చూర్ణం ఇలా వాడతారు. పెన్నేరు దుంపల పొడి, దోరగా వేయించిన పిప్పళ్ళ పొడి, దోరగా వేయించిన చవ్యం పొడి, చిత్రమూలం వేర్ల పొడి సమంగా కలిపి దీనికి 2 రెట్ల పాత బెల్లం కలిపి మెత్తగా దంచాలి.
దీన్ని ప్రతిరోజు 10 గ్రాముల మోతాదుగా 2 పూటల ఆహారానికి గంట ముందు తింటుంటే సమస్త వాత వ్యాధులు సమూలంగా హరించుకుపోతాయి. ఇక శృంగార శక్తి పెరగటానికి ashwagandha గుటికలు ఎలా తయారు చేసుకోవాలి? ashwagandha దుంపలను 7 సార్లు ఆవు పాలల్లో వేసి పాలు ఎగిరే వరకు మరిగించి ఎండించి దంచిన పొడి, అదేవిధంగా చేసిన అతిమధురం పొడి, అలానే శుద్ధి చేసిన నేలగుమ్మడి పొడి, అలానే శుద్ధి చేసిన నేలతాటి దుంపల పొడి, ఏనుగు పల్లేరుకాయల పొడి, మినుముల పొడి, శతావరి పొడి, దూలగొండి గింజల పొడి, ఉసిరికాయల పొడి, బూరుగు జిగురు పొడి సమంగా కలపాలి. ఈ మొత్తానికి సమానంగా పటికి బెల్లం పొడి కలిపి ఈ మొత్తం చూర్ణంలో తగినంత మంచి తేనె చేర్చి బాగా పిసికి లేహ్యంలా చేసుకొని నిల్వ ఉంచుకోవాలి. రోజు 2 పూటల ఆహారానికి 2 గంటల ముందు 20 గ్రాముల ముద్దను తిని ఒక గ్లాసు ఆవు పాలు తాగుతూ ఉంటే 40 రోజుల్లో అంతులేనంత శరీర బలం, వీర్యవృద్ధి కలుగుతాయి. ఇక తుంటి నొప్పికి ashwagandha పొడిని ఎలా వాడాలి? ashwagandha పొడి పావు చెంచా మోతాదుగా రోజు 2 లేక 3 పూటల మంచినీటితో సేవిస్తూ ఉంటే తుంటి నొప్పి తగ్గిపోతుంది. ఇక ashwagandha ను వాడటంలో జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ఇక ashwagandha ను వాడటంలో జాగ్రత్తలు తెలుసుకుందాం. ashwagandha వాడకంలో జాగ్రత్తలు తెలుసుకుందాం. ashwagandha జీర్ణాశయాంతర ప్రేగులకు కారణం కావచ్చు. కాబట్టి మీరు పెప్టిక్ అల్సర్తో బాధపడుతూ ఉంటే ashwagandha లేదా దాని మందులు తీసుకునే ముందు వైద్యుని సలహా తీసుకోండి. ashwagandha థైరాయిడ్ హార్మోన్ల ఉత్పత్తిని పెంచుతుంది. కాబట్టి హైపర్ థైరాయిడిజం మందులతో పాటు ashwagandha ను తీసుకునేటప్పుడు మీ థైరాయిడ్ స్థాయిని క్రమం తప్పకుండా పర్యవేక్షించుకోవటం మంచిది. ashwagandha రక్తంలో గ్లూకోజ్ స్థాయిని తగ్గించవచ్చు. కాబట్టి మీరు ఇతర డయాబెటిక్ యాంటీ డ్రగ్స్ పదాలతో పాటు ashwagandha లేదా దాని సప్లిమెంట్స్ తీసుకుంటుంటే చక్కెర స్థాయిలను క్రమం తప్పకుండా పర్యవేక్షించుకోవటం మంచిది. అధికమైతే అమృతమైన విషమవుతుంది. అలానే ఈ ashwagandha కూడా ఎక్కువ మోతాదులో ఎక్కువ రోజులు వాడితే గుండెపైన, అడ్రినల్ గ్రంథులపైన చెడు ప్రభావం చూపుతుంది. ashwagandha ను శృతిమించి వాడితే థైరాయిడ్ గ్రంథిని ఉత్తేజపరిచి హైపర్ థైరాయిడ్ జబ్బుకు దారితీయవచ్చు. ashwagandha ను ఔషధంగా వాడితే హైపోథైరాయిడిజాన్ని పరిష్కరించగలదు. దీన్ని ఎక్కువ మొత్తంలో వాడితే హైపర్ థైరాయిడిజాన్ని కూడా ప్రోత్సహిస్తుంది. అలానే గర్భధారణలో ఉన్న మహిళలు అశ్వగంధానికి దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇది అకాల ప్రసవానికి కారణమవుతుంది. అలానే పాలిచ్చే తల్లులు ashwagandha ను మౌఖికంగా తీసుకోకూడదు. ఇక ashwagandha సాధారణ మోతాదు 1 లేదా 2 టీ స్పూన్ల ashwagandha చూర్ణం లేదా 1 లేదా 2 క్యాప్సూల్స్ పాలు లేదా తేనెతో సేవించవచ్చు. ఇలా ఒక రోజుకి 2 సార్లు సేవించవచ్చు. కాబట్టి ashwagandha ను సరైన మోతాదులో ఔషధంగా వాడితే మనకు ఎంతో ఆరోగ్యాన్ని కలిగిస్తుంది.